ఇందిరా మహిళా శక్తి కింద ఎరువులు, ఫర్టిలైజర్ దుకాణాన్ని మహిళలు సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా రాణించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఇందిరా మహిళా శక్తి కింద vemulawada రూరల్ మండలం బొల్లారంలో శ్రీ శివరామ చందుర్తిలో తులసి గ్రామ సమైక్య మహిళా సంఘం ద్వారా ఏర్పాటు చేసిన ఎరువులు మరియు విత్తనాల దుకాణాలను ప్రభుత్వ విప్ కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ప్రభుత్వ లక్ష్యం మేరకు ఇందిరా మహిళా శక్తి కింద జిల్లాలోని మహిళా సంఘాలకు ఇప్పటికే క్యాంటీన్లు, డైరీ యూనిట్, కోడిపిల్లల పెంపకం, ఆర్టీసీ బస్సులు, పెట్రోల్ బంక్, ఇతర స్వయం ఉపాధి యూనిట్లను అందజేస్తున్నామని తెలిపారు. త్వరలో ఇందిరా మహిళా శక్తి జిల్లాలోని మహిళా సంఘాల సభ్యులకు రైస్ మిల్లులు, సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. జిల్లాలో మొత్తం 23 దుకాణాలు మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్నామని, ఇందులో భాగంగా ఇప్పటికే పలు దుకాణాలు ప్రారంభించామని వివరించారు. మహిళలు ప్రణాళిక ప్రకారం నిర్వహించి రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందుబాటులో ఉంచాలని సూచించారు. రైతులు ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు కొనుగోలు చేసి మహిళలకు ఆర్థికంగా మద్దతు పలకాలని కోరారు. రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Rudrangi market committee chairman Chelukala Tirupati, DRDO Seshadri, మండల వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు మండల కేంద్రాలను ఎరువుల దుకాణాలు ఉండే, దానివల్ల రైతులు మండల కేంద్రానికి పోవడం, ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రతి మండలంలో 2 ఐకేపీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి నరసింగాపూర్, ఇప్పుడు ఒకటి మన చందుర్తిలో. ఇంకొక 1 మంత్ లోపల ప్రతి రైతు వేదిక ఒక్కొక్క క్లస్టర్కి ఒక ఎరువుల దుకాణం చేసి రైతులకు ఇంటి దగ్గరికే ఎరువుల దుకాణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు ఉపయోగం, మహిళా సంఘాలకు కూడా ఒక యూరియానే కాకుండా ఫర్టిలైజరు, సీడు, పెస్టిసైడ్స్ ప్రతి ఒక్కటి కూడా రైతుకు కావాల్సిన అన్ని కూడా చేసి ఇటు ఆర్థికంగా మహిళలకు ఉపయోగపడుతుంది, రైతులకు కాస్ట్ తక్కువ ఇచ్చి ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ఉపాధి కల్పించడమే మా ధ్యేయం. కాబట్టి దాంట్లో భాగంగా ఇది చేయడం జరిగింది.